అందరికీ నమస్తే, నేను మీ పుష్ప వీరేశం. Welcome to AMMA BIDDA. ఇది మ్యారేజ్ డే రోజు నిన్న నైట్ జరిగిన celebrations ఇవి. మా పిల్లలు మాకు చేసిన celebrations ఇవి. వీరేశం వేసుకున్న డ్రెస్సు, నేను కట్టుకున్న చీర, మా పెళ్లి చీర, మా పెళ్లి డ్రెస్సు. నాకు చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు కూడా చాలా నచ్చింది. చాలా బాగున్నావు మమ్మీ చీరలు నువ్వు అని పిల్లలు కూడా అన్నారు. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేను. వీరేశం కూడా తెలియదు నేను ఇప్పటిదాకా ఈ డ్రెస్సు ఈ చీర దాచిపెట్టినా అని. ఇప్పటిదాకా దాచిపెట్టుకున్నావా అంటుండు. కేకు తిను తిను అని పెడుతున్నాడు అట్లా నోట్లో, వద్దు వీరు అంటుంటే. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది నిజ జీవితం. ఈ జుట్టు ఇట్లా వేసుకోవాలి, అప్పుడు ఎట్లుంది అట్నే పెట్టుకోవాలి, గాజులు లేకుండా ఉండాలని. ఇది కాకా పడుతుంది మొక్కుతున్న కాళ్ళు వీడియో తీపించుకుంటున్నా. కాకా పడితే ఏమన్నా ఎక్కువ రాలితే ఏమోనని. ఈసారి అసెంబ్లీ బిజీ వల్ల చాలా బిజీగా ఉండు. గిఫ్ట్లు అయితే ఇప్పటి వరకు రాలేదు, ఈవినింగ్ వరకు ఇస్తాడు. సంపతన్న మా ముందు జనరేషన్ వాళ్ళు, మా సీనియర్ మాజీ పీడిఎస్ బాధ్యులుగా ఉన్నారు. బాబుతో పాటు రాజకీయంగా గైడ్ చేయడానికి ఉంటాడు. ఇది శశి, సందీప్ బాబు వీళ్ళిద్దరు ఇచ్చిన గిఫ్ట్. నాకు తెలియదు వీళ్ళు ఈ గిఫ్ట్ తీసుకొచ్చిండ్రని. సడన్గా తీసుకొచ్చి ఇస్తుర్రు. నేను నాతో పాటు కార్లో రమ్మంటే పనుంది పనుంది అన్నారు. ఏందో నాకు అర్థం కాలేదు. ఈ గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చి చేపిస్తారు. నాకు చాలా నచ్చింది ఫోటో. ఆర్ట్ వేసిన శశిగాడు ఈ పక్కనే ఉన్నాడు కదా, మెరూన్ కలర్ షర్ట్ వేసుకుని వాడు శశి, వాడిచ్చింది ఫోటో. ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఈ ఫోటో చాలా బాగా నచ్చింది. వీళ్ళిద్దరు కలిసి ఇచ్చిర్రు. ఇది ఫ్యామిలీ ఈరోజు అటెండ్ అయ్యిండు సోనీ మా పెళ్ళి.